అందరికీ నమస్తే అండి. తెలుగు సినిమా అనేది ఒక పెద్ద మాఫియాలా తయారైంది. సరే, ఇది ఎందుకు అనేది నేను ఈ నెల మన గుండు సూది మ్యాగజైన్ రాబోతుంది కదా, దీనిలో రాసాం ఒక వార్త. దీనిలో మీకు అసలు తెలుగు సినిమాలో ఏం జరుగుతోంది అనేది చాలా క్లియర్గా రాసాం. అసలు ఎవరు తప్పు, ఎందుకు టికెట్ రేట్లు పెంచుతున్నారు అని ఇదిగోండి తెలుగు సినిమా టికెట్ల స్కామ్ అని ఒకటి రాసాము. సో మీకు మ్యాగజైన్ ఈ నెల మ్యాగజైన్ మీరు తీసుకుంటే మీరు ఇందులో ఉంటుంది. మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళు పైన నెంబర్ని సంప్రదించండి. సరే, ఆ సంగతి కాసేపు పక్కన పెట్టేస్తే, అంటే తెలుగు మీడియాలో, తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాజకీయాల్లో అండ్ సినిమాల్లో కూడా ఒక యునిక్ కంటెంట్తో వచ్చే మ్యాగజైన్ ఇది. మంత్లీ మ్యాగజైన్ అనమాట. ముప్పై రోజులు ముప్పై పేజీలు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రతి నెల మీకు డెలివరీ చేస్తాం. సరే, అది పక్కకు పెట్టేస్తే రాజాసాబ్ సినిమాకి టికెట్ రేట్లు భారీగా పెంచారు. ఈరోజు ఇందాకే జస్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా జీవో రిలీజ్ చేసింది. Home department, cinemas, the producer, People's Media Factory వాళ్ళ విజ్ఞప్తి మేరకు రాజాసాబ్ సినిమాకి ప్రీమియర్ షో టికెట్ ఇచ్చారు. To screen one special show on eight January two thousand twenty six between six P M to twelve A M midnight show with ticket price thousand rupees including G S T. వెయ్యి రూపాయలు ప్రీమియర్ షోకి వెయ్యి రూపాయలు టికెట్. పుష్పకు కూడా వెయ్యి రూపాయలు పెట్టారుగా, దీనికి వెయ్యి రూపాయలు పెట్టారు. To enhance the ticket rate on each ticket for single screens of one fifty including G S T and multiplexes of rupees two hundred including G S T for a period of ten days. So మొదటి పది రోజుల పాటు సింగిల్ స్క్రీన్ అయితే నూట యాభై రూపాయలు పెంచుకోవచ్చు, మల్టీప్లెక్స్ అయితే రెండు వందలు పెంచుకోవచ్చు. సో అది ఈరోజు ప్రభుత్వం ఒప్పుకుంది. అయితే దీని మీద దానికి ముందు ప్రభుత్వం జీవో ఇవ్వడానికి ముందు హైకోర్టు కూడా వెసులుబాటు ఇచ్చింది. ముందే కోర్టు వాళ్ళు, సినిమా వాళ్ళు కోర్టులో పిటిషన్ వేశారు, మాకు ఇంత బడ్జెట్ అయింది, సో మేము తిరిగి రాబెట్టుకోవాలి, సో మాకు టికెట్ పెంచుకునే వెసులుబాటు కల్పించండి అని వాళ్ళు అడిగారు. దానికి తగ్గట్టు కోర్టు కూడా ఓకే, రెండు తెలుగు రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది, మేము అడ్డుకోబోమని చెప్పింది. దాంతో ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. ఇంకా తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే జీవో రాలేదు. మేబీ ఈరోజు ఎనీ టైం వచ్చేయచ్చు. ఎందుకంటే ఈ సినిమా రాజాసాబ్ సినిమాకి దాదాపుగా నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్ అయింది. నాలుగు వందల యాభై కోట్ల వరకు ఖర్చు పెట్టారంట. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు వందల కోట్లు గ్రాస్ వసూలు చేయాలి ఈ సినిమా. అంటే సాధారణంగా Prabhas మార్కెట్ అంతా ఎక్కువ ఇక్కడికంటే నార్త్లోనే ఎక్కువ. బాహుబలి తర్వాత Prabhas నేషనల్ స్టార్ అయిపోయాడు కదా, కాబట్టి ఆయన market not only Telugu states, India మొత్తం ఉంటుంది. కాబట్టి ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా మూడు వందల కోట్లు గ్రాస్ వసూలు చేయాలి. అంటే సుమారుగా నూట అరవై ఐదు కోట్లు షేర్ రావాలన్నమాట ఈ సినిమాకి. నూట అరవై ఐదు కోట్లు రావాలి అంటే అందులోకి పండగ టైం, విపరీతమైన కాంపిటీషన్ ఉంది.
మనశంకర్ వరప్రసాద్ సినిమా రాబోతోంది, అండ్ భర్త మహాశయులకి సినిమా రాబోతోంది, అండ్ నారీ నారీ నడుమురారి ఒకటి, అనగనగా ఒక రాజు, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. కాబట్టి ఈ సినిమా మ్యాక్సిమం మొదటి వారంలోనే రాబెట్టుకోవాలి అనే టార్గెట్ పెట్టారు. అందులోకి Prabhas హీరో, మారుతి డైరెక్షను, ఆ ట్రైలర్ కూడా కాస్త ఆకట్టుకుంది. క్ర అదేంటి హర్రర్ థ్రిల్లర్లా ఉంది, కొంచెం డిఫరెంట్ కథాంశం ఏదో కనిపిస్తోంది. కాబట్టి ట్రైలర్ ద్వారా కొంత ఆసక్తి రేకెత్తించారు. ప్లస్ ఆ పాటలు అవి ఇవి బాగున్నాయి కాబట్టి ఈ సినిమాకు ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంది. సో దీనికి టికెట్ రేట్లు కూడా పెంచడం కొంత కలిసి వస్తుంది. ప్రీమియర్ షోలు అండ్ మొదటి రోజే దాదాపుగా ఒక యాభై యాభై ఐదు కోట్ల వరకు రాబట్టేస్తారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. నేను చెప్తున్నా, ఇండియా మొత్తం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అరౌండ్ ఒక యాభై అయినా రాబెట్టుకుంటారు గ్రాసు. సో ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నూ మూడు వందల కోట్లు గ్రాస్ రాబట్టాలంటే పాజిటివ్ టాక్ రావాలి. మొదటి రెండు రోజులు వచ్చే టాక్ ఆధారంగా సినిమా కలెక్షన్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ రోజు రివ్యూస్ వస్తాయి, ఎలాగా fans, anti fans, mouth talks కొంత ఉంటుంది. ఆ మౌత్ టాక్ ఆ రివ్యూస్ ఆధారంగా సినిమా రెండు మూడు రోజుల తర్వాత అసలైన రిజల్ట్ బయటకు వస్తుంది. సినిమా హిట్ టాక్ వచ్చింది అనుకోండి, సో సంక్రాంతి నాలుగు రోజులు కుమ్ముకెళ్ళిపోద్ది. సినిమా కాస్త యావరేజ్ టాక్ వచ్చి మనశంకర్ వరప్రసాద్ మంచి టాక్ వచ్చింది అనుకోండి, ఇది డౌన్ అయ్యి అది అప్ అవుతుంది. ఇట్లా చాలా జాగ్రత్తగా దీన్ని బ్యాలెన్స్ చేయాలన్నమాట. సో అందుకే ఎందుకని మంచిదని సేఫ్ జోన్ కోసం ప్రీమియర్ షోలకి ఇచ్చేశారు, భారీ రేట్లు పెంచేశారు, మొదటి పది రోజులకి పెంచారు. సో అంటే ఇలా పెంచడం వలన ప్రొ ప్రొడ్యూసర్ కంటే బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు కాస్త రిలాక్స్గా ఉంటారు. అమ్మయ్య ఫస్ట్ రోజే ఒక ముప్పై నలభై శాతం వచ్చేస్తుంది, రికవరీ అయిపోద్ది అని. పాజిటివ్ టాక్ వస్తే ఈజీ. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.